మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. షకీలా అంటే బి గ్రేడ్ సినిమాలకు టాప్ హీరోయిన్. షకీలా సినిమా విడుదలవుతుందంటే మోహన్ లాల్ సైతం సినిమా వాయిదా వేసుకునేవాడు. ఒక్కరోజు డేట్స్ కోసం ప్రొడ్యూసర్స్ చెప్పులు అరిగేలా తిరిగేవాళ్ళు. అంతటి టాప్ హీరోయిన్ ఇప్పుడు కనుమరుగైపోయింది. అప్పుడెప్పుడో తేజ దర్శకత్వంలో కనిపించిన తర్వాత ఇంతవరకు మళ్ళీ కనిపించలేదు. పోర్న్ స్టార్ అయిన సన్నీ లియోన్ కి హీరోయిన్ గా అవకాశాలు ఇస్తున్న ఈ హీరోలు ఇండస్ట్రీ షకీలాకు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కూడా అవకాశాన్ని ఇవ్వలేకపోయారు. షకీలా ఇండస్ట్రీకి సినిమా హీరోయిన్ కావాలనే ఆలోచనతో వచ్చిందట. అప్పుడున్న కుటుంబ పరిస్థితులు బి గ్రేడ్ సినిమాలు చేసేలా చేశాయట. తను సంపాదించిన మొదటి సంపాదన తన 22 నెలల ఇంటి రెంట్ కట్టుకోవడానికే సరిపోయిందట. నేను ఒక్కదాన్నే ఉంటున్నా, నాకు ఎటువంటి అవకాశాలు లేవని నా కుటుంబ సభ్యులు నన్ను దూరం పెట్టారని అంటుంది. అయితే మరో ఆశ్చర్యకరమైన విషయం ఒకటుంది. తన దగ్గర అసిస్టెంట్ గా చేరిన అబ్బాయి లింగ మార్పిడి ద్వారా అమ్మాయిగా మారాడని, తను కూడా తన దగ్గరే ఉంటున్నాడని, తనని నేను కూతుర్లా భావిస్తున్నానని చెప్పుకొస్తుంది. అయితే షకీలా ఇప్పుడు అతి సాధారణమైన జీవితాన్ని గడుపుతుంది. ఇప్పటికీ నాకు సొంత ఇల్లు లేదని, కేవలం 8,000 రూపాయల ఇంట్లో రెంటుకుంటున్నానని, అయినా కూడా ఉన్న దాంట్లో హ్యాపీగా ఉందని చెప్పుకొస్తుంది. తను రాసుకున్న ఆత్మకథలో నాకు చాలా మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ వాళ్ళ పేర్లు బయట పెట్టడం నాకు ఇష్టం లేదని అంటుంది. షకీలా నాకు ఎంతో మంది సెక్స్ వర్కర్స్తో పరిచయాలున్నాయని, వారి గురించి దేవుణ్ణి ప్రార్థించడం తప్ప నేనేమీ చెయ్యలేనని అంటుంది. నేను ఎవరిని పెళ్లి చేసుకోలేదని, ఒక స్త్రీని దత్తత తీసుకొని తననే తన భర్తగా గురువుగా భావిస్తూ తాళి మెట్టెలు ధరించుకుంటున్నానని చాలా చిత్ర విచిత్రంగా తన ఆత్మకథను చెప్పుకొస్తుంది. జీవితం మీద విరక్తి పుట్టి ఆత్మహత్య కూడా ప్రయత్నించాను, కానీ అదృష్టం కొద్దీ బయటపడానని, ఇప్పుడు ఎవరైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అవకాశాలిస్తే తనను తాను నిరూపించుకుంటానంటుంది. ఒకప్పుడు శృంగార తారగా వెలిగిన షకీలా ఇప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్స్ కోసం ఎదురు చూస్తుంది. సో ఫ్రెండ్స్, మనం కూడా తనకి మంచి అవకాశాలు రావాలని కోరుకుందాం. Thanks for you watching Bharath Live.